ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక ఊహించని కష్టం వచ్చి పడిందా? ఖచ్చితంగా హైకోర్టు కనుక సరైన నిర్ణయం తీసుకున్నా, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దాన్ని బట్టి ఉంటుంది వాళ్ళకి కష్టమా నష్టమా అనేది. దీనికి సంబంధించి ఏంటంటే తాజాగా ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ మీద కేసు నడుస్తోంది. రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల లోపు థియేటర్లోకి పదహారేళ్ల లోపు పిల్లల ప్రవేశంపై హైకోర్టు ఆంక్షలు విధించింది. అంటే ఎక్కువ నైట్ సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో దానివల్ల అటువంటి వాళ్ళకి, అది కూడా పదహారే పదహారేళ్ల లోపు పిల్లల్ని ఇక థియేటర్లోకి అనుమతించరు ఒక రకంగా. అయితే దీని మీద మల్టీప్లెక్స్ యాజమాన్యాలు ఇదా ఇదే కనుక జరిగితే తాము చాలా నష్టపోతాము అంటూ కోర్టుకు వెళ్ళారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ప్రకారం ఆ తీర్పు ఇంకా పెండింగ్ పెండింగ్లో ఉన్న నేపథ్యంలో, పిటిషన్ పెండింగ్లో ఉన్న నేపథ్యంలో అప్పీల్ మీద జోక్యం చేసుకోము అంటూ సీజే బెంచ్ అంటే చీఫ్ జస్టిస్ బెంచ్ స్పష్టం చేసింది. ఆ పెండింగ్ పిటిషన్లోని ఇంప్లీడ్ పిటిషన్ అయితే దాఖలు చేయాలి అని చెప్పి సూచించింది. ఒకవేళ ఇదే ఈకే ఈ తీర్పు మీదే మేము కట్టుబడి ఉన్నాము అంటే కనుక, ఆ తీర్పుని మేము తిరస్కరించలేము, కొట్టేయలేము అంటే కనుక మల్టీప్లెక్స్ యాజమాన్యాలకి, థియేటర్ యాజమాన్యాలకి అతిపెద్ద షాకే. పదహారేళ్ల లోపు పిల్లలకి ఇక థియేటర్లో రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు అనుమతి ఉండదు. అంటే నైట్ షోలకి వెళ్ళడానికి వాళ్ళకి ఇంకా వీలుండదు.